సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా బంధువు ఒక ఆయనకి బెడ్ మేంచి లేవకుండానే బెడ్ కాఫీ తాగడం అలవాటండి. ఏమైనా అంటే అడవిలో సింహాలు రోజూ పళ్ళు తోముకుంటాయా, స్నానం చేస్తాయా అంటూ దబాయించేవాడు. స్నానం మన శరీరాన్నే కాదు మనసును శుభ్రపరుస్తుంది. హరప్పా నాగరికత నుండి నేటి ఆధునిక నాగరికతల దాకా సామూహిక స్నానఘట్టాలు, ఈత కొలనులు మన జీవితంలో భాగమైపోయాయి. శిశువు పుట్టినప్పుడే కాదు, పెద్దవాళ్లు మరణించిన తర్వాత కూడా శుభ్రంగా స్నానం చేయించాకే సాగనంపుతారు. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు విభిన్న రుచుల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి ఉమారాణి గారు గెస్ట్ గా వచ్చారు. మరి ఉమారాణి గారు ఏ కొత్త వంటకాన్ని తయారు చేసి చూపించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా ఉమారాణి గారికి స్వాగతాన్ని తెలియజేద్దాం. నమస్కారం ఉమారాణి గారు.
నమస్కారం.
ఉమారాణి గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను రాజేంద్ర నగర్ నుంచి.
సో మరి ఈ రోజు సఖులందరికీ ఏ వంటకాన్ని పరిచయం చేస్తున్నారు?
నేను చాక్లెట్ ఓట్స్ బార్ చేస్తున్నాను ఇవాళ.
ఓకే, మరి చాక్లెట్ ఓట్స్ బార్కి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. ఓట్స్, డార్క్ చాక్లెట్, వెన్న, చాక్లెట్ చిప్స్, షుగర్, నువ్వులు, వెనిలా ఎసెన్స్.
మరి పదార్థాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా, ఇక ఎలా తయారు చేయాలో చూపిస్తారా? ఓకే,
ఫస్ట్ ఓట్స్ కొంచెం వెన్న వేసి ఫ్రై చేయాలి.
ఫ్రై చేయాలా? ఓకే, సో నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెడతాను.
కొంచెం సిమ్లో పెట్టుకొని ఫస్ట్ వెన్న వేసుకుందాము. వెన్న వేసుకొని అది కరిగిన తర్వాత అప్పుడు ఓట్స్ వేసుకుందాము.
మీకు చాక్లెట్స్ ఎక్కువ ఇష్టమా?
అవును, అందుకే దాని మీద ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను అనమాట.
అవునా? చాక్లెట్స్ మీద ఎక్కువ వెరైటీస్ ట్రై చేస్తారా? ఓకే, చాక్లెట్ ఇష్టపడిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు నాకు తెలిసి.
ఉండరు. వెన్న కరిగిన తర్వాత ఓట్స్ వేసుకుందాం అందులో.
వెన్న సరిపోతుందా ఈ ఓట్స్కి?
సరిపోతుంది. అంటే ఇది కొంచెం ఊరికే ఫ్రై చేయడానికి అనమాట, ఫ్రై అవ్వాలి.
కొంతమంది ఓట్స్ ఉత్తునే తినడానికి అంత ఇష్టపడరు,
ఇష్టపడని వాళ్ళకి ఇది ఒకటి చాక్లెట్ తిన్నట్టు ఉంటుంది, హెల్తీ ఫుడ్ ఇది ఓట్స్ కూడా తిన్నట్టు ఉంటుంది అనమాట.
ఓట్స్ కూడా తిన్నట్టుంటుంది. అలా ఎంతసేపు ఫ్రై చేయాలి?
ఒక త్రీ ఫోర్ మినిట్స్, అంటే కొంచెం ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు.
వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మరాణి గారు, కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది కదా.
ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో షుగర్ వేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట, లేకపోతే పచ్చి పచ్చిగా అలానే ఉంటుంది, అది ఇంకొక టేస్ట్ అయిపోతుంది అనమాట, బాగుండదు.
ఓకే,
స్పూన్ తీసుకోండి ఒకటి. ఇందులో షుగర్ వేద్దాము.
ఇది షుగర్ కూడా కలిసిపోయింది.
ఓకే.
ఇది దించేసుకుందాము. ఇందులో డార్క్ చాక్లెట్ వేసుకోవాలి.
ఇలా ఎంతసేపు కరగాలండి ఇది?
ఇది కరిగేంత వరకు ఒక వన్ మినిట్లో కరిగిపోతుంది. ఇది కరిగిపోగానే అప్పుడు మనం అది తీసి ఇందులో వేసుకోవాలన్నమాట.
సో ఆల్రెడీ అంతా కరిగి ఒక ముద్దగా అయింది కదా
ఇదంతా కరిగిపోయింది, అది ఇందులో వేసేసుకుందాం.
ఇదే. ఓకే,
అది కొంచెం చాక్లెట్ దీనికి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలా? ఆల్రెడీ ఇది వెన్నతో వెన్నతో వేయించారు కదా, మంచి స్మెల్ వస్తుంది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
ఓట్స్ పంచదార వేసి వేయించారు కదా.
బాగా కలిసిపోవాలి. ఇప్పుడు సెపరేట్ సెపరేట్గా అనిపిస్తుంది కదా, అలా కాకుండా రెండు బాగా కలిసిపోయేంత వరకు తిప్పుకోవాలన్నమాట.
ఓకే, సో అది చల్లారింది కదండి.
చల్లగా అయిపోయింది.
సో నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు బార్స్ లాగా చేసుకుందాం. ఇందులో చాక్లెట్ చిప్స్ వేసుకుందాం.
ఓకే
చాక్లెట్ చిప్స్ వేసుకుంటే మధ్య మధ్యలో చాక్లెట్ బాగా టచ్ అవుతున్నట్టుగా ఉంటుందన్నమాట.
ఓకే,
కొంచెం ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట, చాక్లెట్ ఇంకా ఎక్కువ కావాలి అని అనుకుంటే.
అవును. సో బాగా మిక్స్ చేసారా దాంతో?
దీన్ని మిక్స్ చేసేసి ప్లేట్లో బార్స్ లాగా చేసుకుందాం.
ఓకే
ఇందులో మనం ఇందులో వేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే, అంటే మనకి ఏ షేప్ కావాలంటే ఆ మౌల్డ్ తీసుకొని.
ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ బార్స్ లాగా కాకుండా మన ఇష్టం వచ్చిన షేప్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే ఓకే
దీన్ని కొంచెం వెన్న రాద్దాము, అది చాక్లెట్ అంటుకోకుండా
ఓకే, అంటే ఈజీగా రావడానికా?
ఈజీగా వచ్చేయడానికి
సో ఇప్పుడు మీరు బార్ షేప్ కాబట్టి బార్ సంబంధించిన మౌల్డ్ తీసుకున్నారు.
అలా తీసుకున్నాను.
సో బార్ షేప్లో మీరు రెడీ చేశారు కదా.
పెట్టేసుకున్నాము.
ఓకే,
దీనికి కొంచెం చాక్లెట్స్ చిప్తో ఈ చిప్స్తో కొంచెం గార్నిష్ చేసుకుందాం.
అసలు ఈ చాక్లెట్ చిప్స్ విడిగా కనిపిస్తేనే పిల్లలు వదిలిపెట్టరు. ఇక దీంట్లో చాక్లెట్ చిప్స్ ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి, మంచి కమ్మటి టేస్ట్ ఉంటుంది.
సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది.
ఓ చూస్తున్నారు కదండి, చాక్లెట్ ఓట్స్ బార్ రెడీ అయిపోయింది. నాకు కూడా ఎప్పుడెప్పుడు రుచి చూద్దామా అనిపిస్తుంది. అయితే దీన్ని రుచి చూడడానికి ముందు చాక్లెట్ ఓట్స్ బార్ కి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. చాక్లెట్ ఓట్స్ బార్ కి కావలసిన పదార్థాలు: oats, dark chocolate, chocolate chips, వెన్న, పంచదార, నువ్వులు, vanilla essence. Chocolate oats bar తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ను వెలిగించి బాండీ పెట్టి వెన్నని కరిగించి దాంట్లో ఓట్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఇంకొక బాండీ పెట్టి డార్క్ చాక్లెట్ వేసి బాగా కరిగి ముద్దగా అయ్యేంత వరకు వేయించాలి. తరువాత వెన్నెలో వేయించి పక్కన పెట్టుకున్న ఓట్స్ ని చాక్లెట్ మిశ్రమంలో కలుపుకోవాలి. చాక్లెట్ ఓట్స్ రెండు బాగా కలిసేంత వరకు కలిపి ఆ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమంలో చాక్లెట్ చిప్స్ ను కూడా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మౌల్డ్ తీసుకుని బార్ షేప్ లో చేసుకుని సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకుని చాక్లెట్ చిప్స్ తో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే చాక్లెట్ ఓట్స్ బార్ సిద్ధం. సో చాక్లెట్ ఓట్స్ బార్ సిద్ధంగా ఉందండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూసారు కదా. ఇక రుచి చూసే సమయం వచ్చేసింది. దీన్ని రుచి చూసి ఎలా ఉందో చెప్తాను. నిజంగానే మీరు చాక్లెటీ చాక్లెటీ అన్నారు కదా, అలాగే ఉంది, చాలా బాగుంది.
ఇంకా అది కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా గట్టిగా అయిపోయి చాక్లెట్ లాగా వస్తుందన్నమాట.
ఓకే, ఆ బార్ గట్టిగా ఉంటుందన్నమాట.
అప్పుడు పిల్లలకి బాగా గట్టిగా ఉంటుంది, ఇంకా పిల్లలకి కూడా ఆ చాక్లెట్ తిన్నట్టుగా.
సఖులు చూస్తున్నారు కదా, మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో మనం చాక్లెట్ ఓట్స్ బార్ ఎలా తయారు చేయాలో తెలుసుకున్నాం కదా. మరి ఇలాంటి వంటకాల్ని మీరు కూడా తయారు చేయాలనుకుంటున్నారా? అయితే మరి మీరు కాల్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. ఈ నెంబర్కి కాల్ చేయండి. మన సఖీ వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనండి. మరి ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరొక కొత్త రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.